ఈ నైన్ న్యూస్కి స్వాగతం. అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం సబ్బవరం గ్రామ దేవత అమ్మలగన్న అమ్మ ముగ్గురమ్మల మూల కుటుంబం అయినటువంటి శ్రీ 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 దుర్గమ్మ తల్లి పండుగ మహోత్సవం అమ్మవారు మొక్కులు తీర్చుకోవడానికి వచ్చిన వేలాది మంది భక్తులు, అలాగే అమ్మవారిని దర్శించుకోవడానికి వచ్చిన ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి గారు, పెందుర్తి ఇన్ఛార్జ్ గండి బాబ్జీ గారు, వైసీపీ నాయకులు గండి రవి గారు మరియు గ్రామ ప్రజలు ఎందు అమ్మవారిని సందర్శించుకున్నారు. Thank you.
అమ్మ అని పిలువగనే ఆదరింపరావమ్మ, భక్తుల మొరలాలించే భాగ్యరాశివై. అమ్మ అని పిలువగనే ఆదరింపరావమ్మ, భక్తుల మొరలాలించే భాగ్యరాశివై. అక్షర స్వరూపిణి అనుగ్రహింపుమమ్మ, విద్యాప్రదాయిని వరములీయవమ్మ. అమ్మ అని పిలువగనే ఆదరింపరావమ్మ, భక్తుల మొరలాలించే భాగ్యరాశివై. అఖిల జగములేలు తల్లి నాతితో ధ్యానించి ఆవాహనము చేసి అర్ఘ్యపాద్యములిచ్చి అత్తరు పన్నీరులతో నారికేళ క్షీరముతో పంచామృతములతో అభిషేకించి పసుపు కుంకుమలతో పట్టు వస్త్రములిచ్చి పరిమళ కుసుమములతో పాదాల రచించెద. అమ్మ అని పిలువగనే ఆదరింపరావమ్మ, భక్తుల మొరలాలించే భాగ్యరాశివై.
అహంకార మమకారములగరు ధూపము చేసి కామక్రోధ లోభములను కప్పురము చేసి అహంకార మమకారములగరు ధూపము చేసి కామక్రోధ లోభములను కప్పురము చేసి మానసమున మిము తలచి మనసే అర్పణ చేసి మంగళ నీరాజనాలు జయ మంగళమనుచు మానసమున మిము తలచి మనసే అర్పణ చేసి మంగళ నీరాజనాలు జయ మంగళమనుచు అమ్మ అని పిలువగనే ఆదరింపరావమ్మ భక్తుల మొరలాలించే భాగ్యరాశివై అక్షర స్వరూపిణి అనుగ్రహింపుమమ్మ విద్యా ప్రదాయిని వరములీయవమ్మ అమ్మ అని పిలువగనే ఆదరింపరావమ్మ భక్తుల మొరలాలించే భాగ్యరాశివై భాగ్యరాశివై భాగ్యరాశివై.